భద్రాచలం వద్ద గోదావరి నదికి మొదటి వరద హెచ్చరికను జారీ చేసిన నేపథ్యంలో కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో ముంపునకు గురయ్యే గ్రామాల ప్రజలను యుద్ధ ప్రాతిపదికన సురక్షిత ప్రాంతాలకు తరలించాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. గోదావరి నదికి మొదటి ప్రమాద హెచ్చరికను జారీ అయిన వెంటనే వేలేరుపాడు మండలంలోని వరద ప్రభావిత గ్రామాల ప్రజలను సహాయక కేంద్రాలకు తరలించే కార్యక్రమాన్ని రాత్రి జిల్లా కె వెట్రిసెల్వి, ఎస్పీ కె ప్రతాప్ శివకుమార్లతో కలిసి దగ్గరుండి మరీ పర్యవేక్షించారు. భద్రాచలం వద్ద గోదావరి వరద నీటి మట్టం మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరుకుందని, వరద నీటి మట్టం పెరుగుతున్న స్థాయిని అనుసరించి ఇరిగేషన్ అధికారులతో ఎప్పటికప్పుడు కూడా సమన్వయం చేసుకోవాలన్నారు కలెక్టర్ వెట్రిసెల్వి.
ఓకే, వాళ్ళు
పని లేదు సార్. వాళ్ళకైనా కావాలంటే బోట్ సార్ ఇటు రావడానికి.
ఓకే, కొన్ని విలేజెస్ కొండలు ఉన్నాయి, వాళ్ళకి అక్కడ అలవాటు ఉంది, వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. వాళ్ళ గురించి నేను అడగట్లేదు.
ఆచారం పోయినా అంతే సార్, రెండోది.
నువ్వు అన్ని అన్నీ చెప్తున్నారు మరి.
ఆ.